2025 జూలైలో బుధుడు, శని గ్రహాలు తిరోగమనం చెందుతున్నాయి. ఈ గ్రహాల ప్రభావం వల్ల కొన్ని రాసుల వారికి అదృష్టం కలిగే అవకాశం ఉంది. వృత్తి, ఆర్థిక, ఆరోగ్య రంగాలపై దీని ప్రభావం తెలుసుకుందాం. 2025 జూలైలో రెండు ప్రధాన గ్రహాలు తిరోగమనం చెందనున్నాయి. వీటిలో బుధుడు, శని గ్రహాలు ఉన్నాయి. జూలై 17న బుధ గ్రహం తిరోగమనంలో ఉంటుంది. ఇది ఆగస్టు 11 వరకు తిరోగమనంలో ఉంటుంది. ఆ తర్వాత ప్రత్యక్ష సంచారం చేస్తుంది. 2025 జూలై 13 ఉదయం ఉదయం 7:24 గంటలకు మీన రాశిలో శనిగ్రహం తిరోగమన స్థితిలో ఉంటుంది. నవంబర్ 28 వరకు అలానే ఉంటుంది. దీని తరువాత 26 నిమిషాల్లో నేరుగా మారుతుంది. అందువలన రాశిచక్రాలపై సానుకూల, ప్రతికూల ప్రభావాలు ఉంటాయి. మరి ఇక ఈ మార్పు వలన ఎవరు అదృష్టాన్ని పొందుతారు అనేది తెలుసుకుందాం. ఈ నాలుగు రాసుల వారికి మాత్రం వృత్తి, ఆర్థిక, ఆరోగ్య రంగాల్లో మంచి ఫలితాలు ఉంటాయి. వృషభ రాశి వారికి జూలైలో ఈ గ్రహాల తిరోగమనం శుభదాయకంగా ఉంటుంది. అదృష్టం మీకు మద్దతు ఇస్తుంది. ఈ సమయంలో మీరు అనేక పనులను పూర్తి చేస్తారు. వ్యాపారంలో లాభాలు కూడా ఉంటాయి. ఆర్థిక జీవితం బాగుంటుంది. ధనుస్సు రాశివారు ఉద్యోగంలో మంచి ఫలితాలను పొందుతారు. అదృష్టం మీకు మద్దతు ఇస్తుంది. మీకు పదోన్నతులు, కొత్త బాధ్యతలు లభిస్తాయి. ఈ సమయం జీవితంలో ఆనందాన్ని తెస్తుంది. మకర రాశి వారికి ఈ సమయం స్థిరాస్తి కొనుగోలులో శుభ ప్రయోజనాలను అందిస్తుంది. అదృష్టం మీకు మద్దతు ఇస్తుంది. మీకు మంచి డీల్ లభిస్తుంది. ఇలా ఈ సమయం మీకు అద్భుతంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఇది సమతుల్యత పాటించాల్సిన సమయం, కాబట్టి మీరు జీవితంలో సానుకూల మార్పులు చేయడానికి ప్రయత్నించాలి. ఇది మీ ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ సమాచారం సూచనార్థం మాత్రమే. ఖచ్చితమైన సలహా కోసం జ్యోతిష్య నిపుణులను సంప్రదించండి. మీ జీవితంలో సానుకూల మార్పులు చేసుకోవడానికి ప్రయత్నించండి.